Supreme court చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఎస్సీ వర్గీకరణపై సంచలన తీర్పును ధర్మాసనం ఇచ్చింది. ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు వర్గీకరణ అధికారాలను ఇచ్చింది. విద్యా ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఇవ్వాలని సమర్థించింది. అయితే ఏడుగురు ధర్మాసనం సభ్యుల్లో ఒకరైన జస్టిస్ బేలా త్రివేది ఈ తీర్పును వ్యతిరేకించారు. ఉపవర్గీకరణ సాధ్యం కాదన్నారు. Supreme court చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఎస్సీ వర్గీకరణపై సంచలన తీర్పును ధర్మాసనం ఇచ్చింది. ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు వర్గీకరణకు అధికారాలను ఇచ్చింది. విద్యా ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఇవ్వాలని సమర్థించింది. అయితే ఏడుగురు ధర్మాసనం సభ్యుల్లో ఒకరైన జస్టిస్ బేలా త్రివేది ఈ తీర్పును వ్యతిరేకించారు. ఉప వర్గీకరణ సాధ్యం కాదన్నారు. దీనిపై మరింత సమాచారం మా input editor Srikanth phone line ద్వారా అందిస్తారు. శ్రీకాంత్,
Good morning. అంటే supreme court దేశ చరిత్రలో ఒక చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి తీర్పు అనే చెప్పాలి. పూర్తి పాఠం ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తి తీర్పు ఎట్లా ఉండబోతుందని చూడాలి. అండ్ ఏపీ తెలంగాణ విషయంలో చూసుకుంటే కనుక దాదాపు ఒక ముప్పై నలభై ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి కొన్ని సంస్థలు ఏవైతే పోరాటాలు చేస్తున్నాయో, కొన్ని సామాజిక వర్గాలకు నిజంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తూ డిమాండ్ చేస్తూ పోరాటాలు చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్ లాంటి కొన్ని పోరాట సంస్థలకు ఎస్సీ వర్గీకరణ చేయాలన్న వాటికి మాత్రం ఇది కొంత ఊరటనిచ్చేటువంటి అంశం. ఎందుకంటే ఇది ఫిబ్రవరి నుంచి కూడా సుప్రీంకోర్టులోనే ఇది పెండింగ్ లో ఉంటూ వచ్చింది. చాలా రాజకీయ పార్టీలు కూడా సమర్థించినప్పటికీ కూడా ఆచరణలోకి తీసుకురావడంలోకి మాత్రం ఇది సాధ్యం కాలేదు. సో అప్పటి నుంచి కూడా పెండింగ్ లోనే ఉంది. సో ఇట్లాంటి నేపథ్యంలోనే వరుసగా మూడు రోజుల పాటు ఈ ఫిబ్రవరిలో మొదలైనటువంటి ఈ ఏదైతే విచారణ ఉందో, అసలు అదే రాజ్యాంగ వర్గీకరణ జరపాలా వద్దా, రాజ్యాంగం అనుమతిస్తుందా లేదా, ఇవన్నీ కూడా ఫిబ్రవరి ఎనిమిదిన ఆ తీర్పును రిజర్వ్ చేసి ఇప్పుడు ఆ తీర్పుని ఈ రోజు అంటే ఏడుగురు సభ్యుల్లో ఒక్కరు మినహా మిగతా ఆరుగురు కూడా ఈ వర్గీకరణకు సంబంధించి పాజిటివ్ గా తీర్పు ఇచ్చడం జరిగింది. అయితే కొన్ని అంశాల పట్ల ఈ ఆరుగురు జడ్జిలు అంటే ఏడుగురులో కూడా ఒకరు వ్యతిరేకించినా కానీ భిన్నంగా కొన్ని కొన్ని ఉన్నా కానీ ఓవరాల్ గా మాత్రం ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి సానుకూలంగా supreme court అయితే తీర్పునిచ్చినట్టుగా ప్రస్తుతానికైతే మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ పూర్తి అంటే క్లాసెస్ ఏంటి, దీంట్లో ఎట్లా అమలు చేయాలి ఏంటి అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని కొన్ని కులాలు వేర్వేరుగా ఉంటాయి, ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. అవి ఇవన్నీ కూడా మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఆయా రాష్ట్రాలను బట్టి ఇవి అమలు చేసేటువంటి క్రమం ఉంటా ఉంటుంది. సో ఈ క్లాసిఫికేషన్ లో ఎట్లా లాభం చేకూర్చాలి, సైంటిఫిక్ గా ఇవన్నీ ఈ క్లా ఈ క్లాసిఫికేషన్స్ ఎట్లా రావాలి అన్నటువంటి ఉద్దేశంతో కూడా కొన్ని ఈ క్లాసెస్ ఉన్నాయి. సో దాన్ని బట్టి కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇందులో ఫ్రేమ్ చేసినట్టుగా ప్రస్తుతానికైతే మనం కొంత అర్థం చేసుకోవాలి. ఇక మిగతా తీర్పు ఎవరైతే ఏడుగురులో ఉన్నటువంటి ఆరుగురు ఇచ్చినటువంటి తీర్పు ఒకటి, బేలా ఇచ్చినటువంటి తీర్పు, అంటే బేలా ఆమె మాత్రమే ఈ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఆమె తన తీర్పును విడిగా రాయడం జరిగింది. అయితే ఆమె తీర్పును చూసిన తర్వాత అట్ the same time మిగతా ఆరుగురు జడ్జిలు ఇచ్చినటువంటి తీర్పుల తర్వాత ఓవరాల్ గా ఒక అంటే ఒక ఇన్స్ట్రక్షన్ మాత్రం బయటకు వస్తుంది. బట్ ఏదేమైనా కానీ ఈ వర్గీకరణ పైన విచారణ జరుపుతున్నటువంటి క్రమంలో ఎస్సీలు చాలా రోజుల నుంచి వెనుకబడిన వర్గాలుగా ఉన్నాయన్నటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. పేరుకు రిజర్వేషన్లు అమలు చేస్తున్నా కానీ కొన్ని కమ్యూనిటీస్ మాత్రమే ఇందులో లాభపడుతున్నాయి, రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నాయి. ఉద్యోగాల విషయంలో కానీ లేదంటే ఇంకా ఏమైనా ఉద్యోగ అవకాశాల విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ చాలా వరకు అన్యాయం జరుగుతోంది. అందుకే ఈ వర్గీకరణ అనేది జరిగితే గనక దీంట్లో ఏబిసిడి అనేది కొన్ని వర్గాలుగా విభజిస్తే గనక అందరికీ సరైనటువంటి ఫలాలు దక్కుతాయి. చాలా అంటే అందులో ఉన్నటువంటి చాలా కులాలకు కూడా దీంట్లో లాభం పొందేటువంటి అవకాశం ఉంటుంది అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. సో రాజకీయ పరిస్థితులు ఏదైతే ఉందో అంటే రాజకీయ పార్టీల ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతున్నా మనం చూడొచ్చు. తెలంగాణలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడు ఒక మహాగర్జన, మాల మహానాడు మా అంటే ఒక మాదిగల గర్జన చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం అభిప్రాయాన్ని కూడా మందకృష్ణ మాదిగ కోరడం జరిగింది. వర్గీకరణకు అనుకూలం అంటూ కూడా కేంద్రం ఆ రోజు వ్యక్తం చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో సో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉంటా ఉండడంలో కొంతవరకు బీజేపీకి తెలుగు రాష్ట్రాల్లో కొంతవరకు స్టాండ్ అయితే ఉంటుందని చెప్పడం చెప్పాల్సిన చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. అయితే బేలా త్రివేది విషయానికి వస్తే ఇందులో మరీ ముఖ్యంగా చూస్తే గనక ఈ ఆరుగురు అనుకూలంగా ఉంటే బేలా త్రివేది మాత్రమే వ్యతిరేకించడం జరిగింది, ఉపవర్గీకరణ సాధ్యం కాదు అంటూ కూడా. సో దీంట్లో ఇంకా చాలా అంశాలు తీర్పిచ్చేప్పుడు ఫార్టీ వన్ వన్ ప్రకారం కానీ సేమ్ టైం మిగతా ఆర్టికల్స్ ఫోర్టీన్ అయితేనేమి, సబ్ క్లాస్ అయితేనేమి, ఇవన్నీ కొన్ని పర్మిట్స్ చేస్తున్నాయి తప్ప వీటిని పెద్దగా ఏం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇందులో వర్గీకరణ చేయడంలో ఎట్లాంటి ఇబ్బంది ఏం లేదు. రిజర్వేషన్ ఫలాలు ఆయా సామాజిక వర్గాల్లో మిగతా అందరికీ కూడా చివరి వ్యక్తి వరకు కూడా అందేలాగా ఈ తీర్పు అనేది ఉపయోగపడుతుంది. కాకపోతే దీన్ని కొంత ఇంకా డీప్ గా మాత్రం అనాలిసిస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది Sudhakar.
Right, thank you Srikanth. Supreme court చరిత్రాత్మక తీర్పునిచ్చింది. ఎస్సీ వర్గీకరణపై సంచలన తీర్పును ధర్మాసనం ఇచ్చింది. ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు వర్గీకరణకు అధికారాలను ఇచ్చింది. విద్యా ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఇవ్వాలని సమర్థించింది. అయితే ఏడుగురు ధర్మాసనం సభ్యుల్లో ఒకరైన జస్టిస్ బేలా త్రివేది ఈ తీర్పును వ్యతిరేకించారు. ఉపవర్గీకరణ సాధ్యం కాదన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రామకృష్ణ.
ఎస్టీ ఉపవర్గీకరణకు సంబంధించి ఈ రోజు supreme court సంచలనాత్మకమైన తీర్పు ఇచ్చింది. మరి ఈ తీర్పు వాళ్ళకి చాలా ఊరట కలిగిందని చెప్పొచ్చు. ఉద్యోగాలు, ముఖ్యంగా విద్యారంగ విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ఈ రెండింటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు ఆ ఈ ఉప ఉపవర్గీకరణ చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించి రాష్ట్రాలకు అధికారం ఉందని చెప్పేసి సర్వోన్నత న్యాయస్థానంలోని ఆ ఏడుగురు సభ్యుల ధర్మాసనం తేల్చి చెప్పింది. ఏడుగురు సభ్యుల్లో ఒక జడ్జి జస్టిస్ ఎం బేలా త్రివేది విభేదించారు. అయినప్పటికీ కూడా ఆరుగురు మెజార్టీ ఉన్న నేపథ్యంలో తీర్పునిచ్చారు justice supreme court chief justice D Y Chandrachud. మరి దీంతో ఇలా కీలకమైన తీర్పు నేపథ్యంలో ఇక ఆ రాష్ట్రాలు ఇక నుంచి ఈ ఉద్యోగాలు ఉద్యోగాలు అలాగే ఉద్యోగాల్లో ఉద్యోగాలు అలాగే ప్రవేశాలు, విద్యా సంస్థల ప్రవేశాల్లో రిజర్వేషన్ కోటాను అమలుపరచుకోవచ్చు వర్గీకరణ యాజ్ పర్ దీని ప్రకారం. ఇక్కడి నుంచి ఈ దీని మీద దాదాపుగా రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీలు అనేక ఆందోళనలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్రం కూడా ఒకసారి దీనికి సంబంధించి డెసిషన్ తీసుకోవడంలో వెనక ముందడుగు వేసింది. ఈ రోజు సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా రాష్ట్రాలు ఈ అంశానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నాయి.
Right, thank you Ramakrishna.